హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి శుభవార్త చెప్పేశాడు మన బోయపాటి సీను. ఇంతకేమిటి ఆ శుభవార్త అన్న విషయానికి వస్తే, akhanda2 చిత్రం ఇప్పటికే హైదరాబాద్లో షూటింగ్ పూర్తి చేయటం, అదేవిధంగా హిమాలయాల్లో ఒక అద్భుతమైన సెట్ వేయటం, ఆ సెట్లో షూటింగ్ తీస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఇది ఎలా ఉంటే ఇప్పుడు ఒక ఇంట్రెస్ట్ అయినటువంటి విషయం బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఆ విషయం కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నది. ఇంతకా ఆ విషయం ఏంటంటే, ఈ akhanda2 తాండవం చిత్రంలో నందమూరి నరసింహ బాలకృష్ణ ఒక స్పెషల్ పాత్రలో కనిపిస్తున్నాడు. ఆ పాత్ర ఏమిటంటే పరమశివుడుగా నందమూరి బాలకృష్ణ కనిపించబోతున్నాడు. ఒక పక్కన అఖండుడుగా, నాగసాధువుగా, యువకుడుగా కనిపించడమే కాకుండా అఖండకి ప్రత్యక్షమైనటువంటి పరమశివుడుగా నందమూరి బాలకృష్ణ ఆ పాత్రను పోషిస్తున్నాడు. ఆ పాత్ర కోసం ఇప్పటికే విదేశాల నుంచి కూడా మేకప్ మెన్లని పిలిపించినట్లు, మేకప్ టెస్టులను కూడా చేయిస్తున్నట్లు, అదిరిపోయే గెటప్ కూడా వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా akhanda2 తాండవం చిత్రంలో మాత్రం నందమూరి బాలకృష్ణని విభిన్న పాత్రల్లో బోయపాటి సీను చూపించబోతున్నాడు. ముఖ్యంగా పరమశివుడి పాత్రను చూపించడమే కాకుండా గతంలో పద్మశ్రీ నందమూరి తారక రామారావు నటించి మెప్పించినటువంటి దక్షయజ్ఞంలో ఎన్టీఆర్ శివతాండవం చేసిన సంగతి మనందరికీ తెలుసు. శివతాండవం చేసి అభిమానులని ప్రేక్షకుల హృదయాలలో సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకున్నాడు ఆనాడు. ఆ పాత్ర ఇప్పటికి కూడా ప్రేక్షకుల హృదయాలలో అలాగే ఉంది. అదేవిధంగా నందమూరి బాలకృష్ణ చేత కూడా శివతాండవం చేయించాలని, ఇది ఈ చిత్రంలో హైలైట్గా నిలబడబోతుందని, సినిమా థియేటర్లో స్పీకర్లు బద్దలవుతాయని, హాల్లో పలువురికి పూనకాలు కూడా వచ్చే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తున్నది. ఏది ఏమైనా akhanda2 తాండవం చిత్రంలో మాత్రం నందమూరి నరసింహ బాలకృష్ణ మాత్రం శివుడి పాత్రలో కనిపించడం మాత్రం ఖాయమని మాత్రం స్పష్టంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV.